కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ పార్లమెంట్ నాయకులు ఆదరం సుగునక్క జన్మదినం కార్యక్రమాన్ని శుక్రవారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు ఈ మేరకు చైనూరు మార్కెట్ కార్డల కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తున్న ఆత్రం సుగుణక్క ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతులతో నిండు నూరేళ్లు వర్తిల్లాలని ఆకాంక్షించారు కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఎస్టీ సేల్ అధ్యక్షుడు కుడిమేత విశ్వనాథ్ పార్టీ మండల అధ్యక్షుడు ముఖీడ్ అహ్మద్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఆయుబ్ ఖాన్ మాజీ వైఎస్ ఎంపీపీ షేక్ రషీద్ మాజీ మండల కోపన్ సభ్యుడు ఫిరోజ్ ఖాన్ మాజీ సర్పంచ్ సుదర్శన్ షేక్ అర్జున్ దూక్రే సుభాష్ ప్రకాష్ తాజు షాకిర్ ప్రకాష్ అమృత్ భుజంగ్రావు बापूराव रहीम शफीक, हैैदर् मजर, गंगारा नागेश चंदन शाव आस्लाम रमेश अहमद खा वसीदारीन परशुरा तरह